హలో ఫ్రెండ్స్, నమస్తే. రేషన్ కార్డు ఉన్న వలస కూలీలకు శుభవార్త. భారతదేశంలో జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం ఆహార శాఖ ద్వారా పేద ప్రజలకు రేషన్ కార్డులు మంజూరు చేస్తారు. ఈ రేషన్ కార్డుల ఆధారంగానే పేదలు, నిరుపేదలకు ప్రభుత్వాలు పథకాలు అందజేస్తాయి. ప్రతి నెల ఉచిత రేషన్ పొందాలంటే ఈ కార్డు తప్పనిసరి. అయితే ఇటీవల రేషన్ కార్డు హోల్డర్లందరికీ వంద శాతం ఈకేవైసీ వెరిఫికేషన్ అవసరమని ప్రకటిస్తూ ఆహార పౌర సరఫరాల శాఖ అదనపు కమిషనర్ జిల్లా సరఫరా విభాగానికి లేఖ పంపారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా రేషన్ కార్డు హోల్డర్లకి ఈకేవైసీ వెరిఫికేషన్ సులభతరం చేసేందుకు ఆహార పౌర సరఫరాల శాఖ కొత్త కార్యక్రమం ప్రారంభించింది. ఇప్పుడు దేశంలో ఎక్కడైనా సరే ఈ ప్రాసెస్ పూర్తి చేయొచ్చు. ఈ కొత్త విధానంలో లబ్ధిదారులు దేశంలో ఎక్కడ ఉన్నా తమకు నచ్చిన రేషన్ దుకాణంలో తమ ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. గతంలో ఈకేవైసీని పూర్తి చేయడానికి వలస కార్మికులు గతంలో తమ సొంత జిల్లాలకు చాలా దూరం ప్రయాణించాల్సి వచ్చేది. కొత్తగా తీసుకున్న నిర్ణయం వలస కార్మికులకు ప్రత్యేకంగా సహాయపడుతుంది. ఇప్పుడు వారు తమ సొంత రాష్ట్రానికి తిరిగి వెళ్లాల్సిన అవసరం లేకుండా స్థానికంగానే ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. బయోమెట్రిక్ వెరిఫికేషన్తో కూడిన ఈ పాస్ సహాయంతో ఈకేవైసీ ప్రాసెస్ ఉచితంగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ సురక్షితంగా, సులభంగా ఉంటుంది. అలాగే లబ్ధిదారులు మొబైల్ నెంబర్లను తమ రేషన్ కార్డులు లింక్ చేయవచ్చు. భవిష్యత్తులో సమాచారాన్ని అప్డేట్ చేసుకోవడంలో యాక్సెస్ చేయడం మరింత సౌకర్యంగా ఉంటుంది. అయితే స్థానికంగా ఉండే రేషన్ షాపుల్లో ఈకేవైసీ చేయవచ్చని ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి సద్వినియోగం చేసుకోండి.